Hi friends, welcome to Annu vlogs. Good morning అండి. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. నేనండి మీ కరీంనగర్ అమ్మాయిని. మేమైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అయితే 3-4 డేస్ అవుతుంది. మంచి రీచ్ అయితే ఉంది. ఇలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ మిడిల్ క్లాస్ అమ్మాయిని అయితే ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. ఇలానే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. మా అబ్బు చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. తనైతే డైలీ ఇదే పని చేస్తాడండి. తన బైక్ మీద అయితే కూర్చొని ఆడుకుంటాడు. ఇవాళ మా ఇంట్లో కర్రీ వచ్చేసి బీన్స్ విత్ టమాటో కర్రీ అండి. దానికోసం అయితే ఆనియన్, చిల్లీస్ అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది, అందులో జీరా, ఇప్పుడు కట్ చేసుకునే అన్నీ అయితే వేసుకుంటున్నాను. మరి మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్ కూడా పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ చూడండి, మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నాడు, వీడియో తీసుకోవడం ఇబ్బంది అవుతుందని. ఇప్పుడైతే చిల్లీ పౌడర్, పసుపు అయితే వేసి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బీన్స్ని అయితే ఒక 2-3 టైమ్స్ అయితే కడుక్కొని పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు అందులో వేసి ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మా అబ్బు వచ్చేసి మమ్మీ టీవీ పెట్టండి అనుకుంటూ వచ్చాడు. మళ్ళీ ఇటు వచ్చి మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకొని అయితే ఉన్నాను. ట్రైపాడ్ లేక కొంచెం కష్టం అవుతుందండి. మా హస్బెండ్కి ట్రైపాడ్ కొనివ్వండి అంటే నీ వ్యూస్ని బట్టి ట్రైపాడ్ అయితే కొనిస్తా అంటున్నాడు. ఇలా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడైతే నేను 2-3 టమాటాస్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక్కసారి మిక్స్ చేసుకోండి. చెప్పాను కదా అండి, వ్యూస్ని బట్టి అయితే ట్రైపాడ్ కొనిస్తా అని అంటున్నాడు. సో మీరందరు సపోర్ట్ చేయాలి. నా ట్రైపాడ్ కోసమైనా సపోర్ట్ చేయండి మీరు. ఇప్పుడైతే కొంచెం ఉప్పు, సాల్ట్ అయితే వేసుకున్నాను. నేనైతే చేయితోటే వేసుకుంటున్నానండి. స్పూన్స్ ఉన్నాయి కానీ ఇలా తెలవడానికైతే నేను చాలా వరకు అయితే హ్యాండే యూస్ చేస్తానండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఇలా లిడ్ పెట్టేసుకొని ఒక 5 to 10 minutes అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయింది చూడండి. అన్నుకైతే లంచ్ బాక్స్ కూడా కట్టేశాను.
చూడండి, మంచిగా అయితే రెడీ అయిపోయింది. అనుకు లంచ్ బాక్స్ పెట్టేశాను. నిన్న కేక్ తెచ్చుకుందని చెప్పాను కదా అండి, స్నాక్స్ బాక్స్లో పెట్టాను. పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అంది, ఒకటైతే పెట్టాను. డైలీ అండి అబ్బుకైతే సెర్లకైతే తిని పెడుతున్నాను. అలాగే నిన్న చేసిన గంగవల్లి కూర పప్పు అయితే కొంచెం మిగిలిందండి. ఇప్పుడు మా అన్న చూడండి స్నానం చేసి అయితే టీవీ దగ్గర కూర్చుంది. టైం అవుతుంది లేవమ్మా అంటే రాదు. అబ్బు చూడండి రైమ్స్ పెడితే అయితే మంచిగా చూస్తున్నాడు. చూడండి రా అంటే బాయ్ అని చెప్తుంది. టైం అవుతుంది అయినా కూడా వినపట్లేదు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది మంచి పిల్లలాగా. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తుందండి. సరే అండి, ఇలానే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్ మరి.